రాజ్ తరుణ్ రాజ్ తరుణ్ అందుబాటులోకి వస్తారా మీ చనువుతో రాజ్ తరుణ్ ని ఫోన్ లో కలపగలుగుతారా ఒక్క ప్రశ్న అడగడానికి నేను అడుగుతాను ఈ అసలు వ్యవహారం మొదలైంది రాజ్ తరుణ్ గారి విషయం నుంచి కూడా రాజ్ తరుణ్ గారు ప్రస్తుతం లైన్ లో ఉన్నారు మాట్లాడదాం హలో రాజ్చరణ్ గారు వెళ్ళిపోకుండా తప్పకుండా అడుగుదాం అడుగుదాం మీరు ఎలా ఉన్నారు చెప్పండి ఫస్ట్ అసలు రాజ్చరణ్ గారు సో వాట్ వుడ్ లైక్ టు సే ఆఫ్ దిస్ హోల్ థింగ్ అంటే ఇక్కడ మీ ఇక్కడ ప్రీతి అండ్ ఉదయన్ ఇద్దరు పిల్లలు వచ్చారండి వాళ్ళు కూడా ఐ థింక్ డ్రగ్స్ బారిన పడ్డారు చాలా అంటే ఇట్స్ ఇట్స్ షాకింగ్ థింగ్ బికాస్ వాళ్ళ ఇళ్లలో తెలిసిన వాళ్ళ జీవితాలు భవిష్యత్తు తలుచుకున్నా కూడా ఏం అయి ఉండొచ్చు అని తలుచుకుంటే ఏం మీరు అంటే అంటే నాకు నాకు ఒక చిన్న అవగాహన ఎక్కడో దగ్గర ఉంది కానీ నేను ఇప్పుడు చూడలేదండి వాళ్ళు ఏంటంటే నేను ఎప్పుడు నేను షూటింగ్కి వెళ్ళేవాడిని షూటింగ్ వెళ్ళి రాత్రి వచ్చేవాడిని వచ్చిన తర్వాత కొంతసేపు అంత టైం స్పెండ్ చేయడం ప్రీతి నాకు చెలిలాంటిది ఉదయం నాకు నిజంగానే తమ్ముడు లాంటి వాడు వాళ్ళిద్దరూ నాకు బాగా సన్నిహితులు సన్నిహితులు కానీ అంటే ఏంటంటే ఏదో ఫోన్ లో మాట్లాడుకొని అలా కాదు ఇంటికి వచ్చినప్పుడు ఇంట్లో ఇంట్లో కలిసినప్పుడు అప్పుడు కూడా చాలా మాడుకునే మాడుకునేవాళ్ళు ఉదయం అయితే మా ఇంట్లోనే వంట కూడా చేసి పెట్టేవాడు చాలా బాగుండదు కూడా అంతే గేట్ సో ఆర్ యూ షాక్ టు నో ఇప్పుడు మీకు షాకింగ్ గా ఉందా అంటే వాళ్ళు ఇలాంటి ఒక సమస్యలో ఇరుక్కున్నారని ఇంతకు ముందు కూడా ఇంతకు ముందు కూడా నాకు అవగాహన ఉందండి నేను క్లియర్ గా నేను చూసాను అని చెప్పట్లేదు కానీ నాకు తెలుసండి నాకు అయితే ఉంది నేను మీడియా ముందుకు వస్తే అప్పుడు నేను మీడియా ముందుకు వస్తే మళ్ళీ నా పరు ఎక్కడ పోతుందో భయంతోనే ఆగాను బట్ నాకు ప్రీతి మన ఇంటర్వ్యూలో చెప్పినప్పుడు నేను కూడా షాక్ అయ్యాను అంటే ఇలా బలవంతంగా పెట్టడం బలవంతంగా అది నాకు తెలియదు అండి అది నాకు చాలా తప్పనిపించింది సో ఓవరాల్ గా మరి అంటే ఇప్పుడు ఏమైనా చెప్పదలుచుకున్నారా ఈ విషయంలో ఇదర్ అబౌట్ అంటే లావణ్య గురించి కానీ జరిగిన పరిణామాల గురించి ఏమైనా చెప్పదలుచుకున్నారా రాశారు మీరు లావణ్య లావణ్యకి నాకు ఎగెన్స్కి ఇది ఒకటి ఏంటంటే ఆవిడే ముందుకొచ్చింది మీడియా ముందుకు వచ్చింది ఆవిడే గోల్పెట్టింది ఆవిడ ఇచ్చేసింది ఇప్పుడు ఆవిడ వేరే అంత లో ఉన్నట్టు మొత్తం అన్ని ప్రూఫ్స్ ఆవిడ ఇచ్చిన కంప్లైంట్స్ అన్నీ ఉన్నాయి మన దగ్గర రైట్ అన్నీ ఉన్నాయి అండ్ శేఖర్ భాష గారు మీడియా ముందు కూడా చూపించారు అండ్ ఆవిడ పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఫైల్ చేసిన కంప్లైంట్లే అవి ఆవిడ మేధ ట్రక్ కేసులు ఒకటి కన్సమ్షన్ ఇంకొకటి టర్లింగ్ ఈ రెండు కూడా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ అయిన ఫైల్స్ అన్ని ఆవిడ పడుతుంది రైట్ యాస్ స్టెల్ పర్సనల్ ఐ డోంట్ హ్యావ్ ఎనీథింగ్ అగైన్స్ట్ దోన్లీ థింగ్స్ నాకు అన్నిటికంటే ఎక్కువ బాధేసింది ఏంటంటే ఒకటి మా పేరెంట్స్ దగ్గర ఇబ్బంది పెట్టడం చాలా తప్పది రెండు శేఖర భాష అనే వ్యక్తి ఆయన ఏదో ఎలిగేషన్ చేయట్లేదు కదా ఎలిగేషన్ చేయట్లేదు కదా ఆయన ప్రూఫ్లు మాత్రమే పట్టుకొచ్చి మాట్లాడుతున్నారు ఇప్పుడు అలాంటి ఆయన మీద చెప్పులు విసరడం ఆయన ముందు మాట్లాడడం ఇప్పుడు ఆవిడేనే కాదండి ఇప్పుడు నేను నిజంగా అనకూడదు కానీ ఇప్పుడు దిలీప్ శుంకర గారు ఆయన మాటలు మాట్లాడచ్చా అండి ఆయన చాలా చదువుకున్న వ్యక్తి చాలా స్థాయిలో ఉన్న వ్యక్తి అలాంటి మాటలు మాట్లాడచ్చు చాలా కరెక్ట్ కరెక్ట్ కానీ ఆశ్చర్యం కలిగించే విషయం ఏంటంటే మీరే కావాలని ఒకవైపు కోరుకుంటూ మళ్ళీ మీ పేరెంట్స్ ని కూడా దూషిస్తూ రకరకాల మాటలు అనడం అంటే దీనికి పొంతం లేకుండా అనిపిస్తోంది ఈ విషయాన్ని ఈ విషయంలో ఈ దీనికి దీనికి పొంతం లేకుండా ఆస్పెక్ట్ కి మీరు కూడా ఇప్పుడు ఎవరైనా సరే కావాలి అనుకుంటే అడిగే విధానం కానీ అప్రూవ్ చేయవి లేదా క్లియర్ ఉంటుంది కదా అయితే ఎందుకు ఎందుకు తను అలా ఉంటారు మరి అనుకుంటే నేనే కావాలి అనుకుంటే నన్ను మీడియం ముందుకు వచ్చి నా కెరియర్ పాడు చేయడానికి అది కూడా క్లియర్ గా ఉంది కదా ఆడియోలోనే నిన్ను రోడ్డుకి ఏడుస్తా నీకు సినిమా లేకుండా చేస్తా నేనే కావాలి అనుకుంటా అలా ఏమైనా చేస్తారండి అయితే ఏ ఏం జరుగుంటుంది దాగని మీరు చెప్పండి అంటే కక్ష కట్టారా మీ మీద లేక

ఇప్పుడు ఏంటంటే రహవుడి మీద ఆల్రెడీ మూడు కేసులు నాలుగు కేసులు ఉన్నప్పుడు అదే స్టేషన్ లోని ఆవిడ నా మీద కేసు పెడితే అది కూడా ఓకే లీగల్ అయినా ఫైట్ చేసుకుంటా ఈ విషయంలో చాలా క్లారిటీగా లీగల్ గా ఫైట్ చేసుకుంటా ఎందుకంటే నా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి ఆవిడ దగ్గర ఏం ప్రూఫ్స్ ఉన్నాయి ఆవిడ ఏం చూపిస్తున్నారు ఆవిడ அந்த கண்ட முடிந்த ரெண்டு பத்நீங்க ஆட் பதினேழு பன்னெண்டு சேல பன்னெண்டு அபாத் அப்படி நேர் பண்ணுறோம் ఆ తర్వాత ఆవిడ పరిచయం అండి మా రిలేషన్షిప్ రెండు వేల పద్నాలుగు కదా రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్నాలుగు అండి సినిమా రిలీజ్ అయిపోయి హిట్ అయిన తర్వాత మొదలైందంటే అది కూడా నేను ఆపుకుంటాను ఇందులో కూడా ఎలాంటి అమ్ముతుంది అప్పటి నుంచి రెండు వేల పదిహేడు టైంకి మా ఇద్దరి మధ్య ఎలాంటి ఆ తర్వాత మా ఇద్దరి మధ్య ఎలాంటి ఫిజికల్ రిలేషన్ కానీ ఏమీ లేదు అక్కడి నుంచి కూడా నేను ఇబ్బంది పడ్డాను ఏమన్నా మాట్లాడితే బ్లాక్మెయిల్ ఇదే ఉంటుంది ప్రెస్ ప్రెస్ ముందుకు వెళ్తాను ఇచ్చేస్తాను అది రోడ్డు మీద ఇంక కాల్ చేస్తాను నేను రోడ్డు ఇస్తాను చెప్పి ఇప్పుడు నాకే కాదండి ఇప్పుడు ఉదయ్ ఉన్నాడు అక్కడే ఉన్నాడు ఉదయ్ పాప తన్న కూడా ఇప్పుడు తన ఫోన్ లో నా ఫోన్ లో ఆవిడే చెప్పింది కదా నా ఫోన్ రాస్తాడు ఫోన్ నా దగ్గర ఉంది రాస్తాడు ఫోన్ నా దగ్గర ఉంది రాస్తాడు ఫోన్ చెప్పి ఇప్పుడు ఎన్జెట్ నాట్ ఇన్వెస్ట్ ఆఫ్ థ్రెడ్ సి అబ్సల్యూట్లీ అంటే బట్ ఐ అంటే సర్ప్రైజింగ్ దట్ అసలు ఇంత జరగడానికి ఆస్కారం ఒక మనిషి ఇంతమందిని ఎందుకు బాధ పెడుతున్నారు ఎందుకు ఫోన్లు లాక్ ఎందుకు బెదిరిస్తారని ఏం కోరుకుని అని ఏమంటి ఏం కోరుకోవడం కాదు నా కొడి ఎలా చెక్ మాట్లాడడం కూడా ఇష్టం లేదు అని మాట్లాడే ఇష్టం లేదు అంటే మీతో మాట్లాడటం కాదంటే ఆవిడ గురించి ఇలా కూడా ఇష్టం లేదు కానీ బాధ తట్టుకోలేక చెప్తున్నాను అందరు ఏమన్నా అంటే ఫస్ట్ ఇది ఉంది మూసుకో ఇది ఉంది మాట్లాడక నా దగ్గర నువ్వు మాట్లాడితే ఇది బయట పెట్టేస్తా నువ్వు మాట్లాడితే ఇచ్చేస్తా ఎన్ని రోజులు అంటే ఎన్ని రోజులు భయపడతావు ఎన్ని రోజులు బాధపడతావు ఓకే ఇది అంతా జరిగింది అదంతా జరిగిన తర్వాత డ్రగ్స్ చేస్తుంది అప్పుడు కూడా నేను ఏమీ మాట్లాడలేదు కంగం చేసిన తర్వాత ఆవిడ పెడలింగ్ కూడా చేసింది ఆ విషయం ఆవిడ ఏమన్నారు ఒక రోజు ఇంటర్వ్యూకి వచ్చి ఏదో ఇంటర్వ్యూకి వచ్చి నేను ఇరికించే ఏమంటే ఇరికించే పరిస్థితి నాకు ఉంటే నిజంగా ఒకరిని అంత పెద్ద కేసులు ఇరికించే పరిస్థితి నాకు ఉంటే ఈ కేసు రోజు బయటకు రావడం అంత నాకు ఈ రోజులు ఎందుకంటే బాధపడతాను నేను రైట్ సో అయితే మొత్తానికి మిమ్మల్ని మిమ్మల్ని ఇంకా ఏ విధంగా ఇబ్బంది పెట్టారా సరే లాస్ట్ క్వశ్చన్ ఇది మీరు బహుశా షూటింగ్ ఓ ప్రమోషన్స్ లో ఉన్నారో తెలియదు కానీ మిమ్మల్ని మిమ్మల్ని ఏమైనా ఎప్పుడైనా బలవంతం పెట్టారా మిమ్మల్ని బలవంతం పెట్టారా ఎప్పుడైనా డ్రగ్స్ తీసుకోమని గానీ లేదండి నేను ఒకవేళ తీసుకుంటున్నా సరే ఒకవేళ వెళ్ళినప్పుడు అప్పుడు తీసుకున్నారండి నా ముందు డ్రగ్స్ తీసుకునేది ఉండదు అండి నేను ఉన్నప్పుడు ఏంటంటే ఇప్పుడు తీసుకోదు మోస్ట్లీ నేను ఎప్పుడైనా లేనప్పుడు తీసుకుంటా తీసుకుంటే తప్ప నేను ఉన్నప్పుడు మాత్రం అంటే నేను ఏమంటానంటే అంటే ఇప్పుడు మామూలుగా చాలా మందికి మన హైదరాబాద్ లోనే కాదు మన దేశంలోనే కామన్ అయిపోయింది అంటే జాయింట్ కావడం అనేది అది కొట్టినప్పుడు ఎందుకు వద్దు అనేవాడిని సో నా ముందు డ్రగ్స్ తీసుకునేంత నా ముందు తీసుకోదండి నేను పొద్దున్న పొద్దున్నే వెళ్తాను నేను ఇప్పుడు అండి పొద్దున్నే ఐదున్నరకు మొత్తం వేస్తాం షూటింగ్కి వెళ్ళి వచ్చేసరికి మామూలుగా ఏంటంటే ఆరు ఆరుగా షూటింగ్ అవ్వాలి నాకు తొమ్మిది నాకు పడుతుంది ప్రతిరోజు ఇక్కడ వన్ అండ్ హాఫ్ కాల్ షీట్ ఉంటుంది తొమ్మిది నాకు ఇంతకు వచ్చిన తర్వాత పడుకుంటూ ఉన్నప్పుడు ఇప్పుడు ఉదయ ప్రీతిని కూడా ఇంట్లో తెలిసిన నాకు బాగా చాలా సన్నిహితులు చాలా బాగా తెలిసింది చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఏంటంటే నిజంగా చెప్తున్నారు అంటే మా అయితే ఏమో పెగ్గేసుకుంటాం బెగ్గేసుకున్న తర్వాత పడుకుంటాను నాకు ప్రీతి విషయంలో ఇలా జరిగింది అని చెప్పి ఎంత క్లియర్ గా నాకు ఇంటర్ చూసిన తర్వాత తెలిసింది అండ్ ఆవిడ చిన్నపిల్ల చాలా తప్పు చిన్నపిల్ల అసలు బేసిక్ గానే తప్పు చిన్నపిల్లలు చూస్తే గుండె తరుక్కుపోతుంది చాలా అంటే ఎవరి ఎవరికి ఈ వయసు కూతురున్నా కూడా చాలా బాధపడిపోతారు ఎప్పుడు కూడా కనవడని ప్రతిసారి కూడా అన్నయ్య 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 అని పలకరిస్తూ ఉండేది అన్నయ్య అన్నయ్య అంటూ మాట్లాడుతూ ఉండేది సో ఇప్పుడు రాష్ట్రం మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారండి ఇప్పుడు ఇంత అనకూడదు కానీ ఇంత పెంట్ అయింది విషయం అంతా ఏం జరగబోతోంది ముందు ముందు మీ భవిష్యత్తు కానీ మీరు ఏం చేద్దాం అని డిసైడ్ చేసుకున్నారు హౌ ఆర్ యూ గోయింగ్ టు స్టీర్ యువర్ సెల్ఫ్ ఈ సోషల్ స్టిగ్మా నుంచి కావచ్చు లేదు జరిగిన మొత్తం వాట్ ఎవర్ విషయం నుంచి ఎలా మీరు బయటకు వద్దాం అనుకుంటున్నారు జస్ట్ రెండు లైన్లు అంటే బిఫోర్ వి ఎలా బయటకు వద్దాం కాదండి నేను నిజంగా చెప్తున్నా నా దృష్టి పడిపడి శేఖర భాష ముందు నుంచి నేను ఇంకా బాధపడి భయపడి ఏంటి అలా జరుగుతుంది అన్న బాధతో నేను దాక్కుని పెట్టిపోయినా శేఖర్ భాష బయటకు వచ్చి మాట్లాడాడు నాకు ఎంతకు ముందు ఎంత క్లోజ్ ఫ్రెండ్ కాదు కదా ఇంటర్వ్యూలు చేసాం ఇది చేసాం అంతే తప్ప అంత క్లోజ్ ఫ్రెండ్ కదా ఇప్పుడు మన ఇద్దరికి అలా పరిచయం ఉందండి మన ఇద్దరే ఇంటర్వ్యూ చేసాం కదా శేఖర్ భాష కూడా అంతే పరిచయం కానీ ఇప్పుడు మాత్రం నిజంగా చెప్తున్నా నాకు అత్యంత సన్నిహితుడు ఎందుకంటే తన నుంచో నడొచ్చి నేను అడగలేదు ఏమి చేయలేదు నాకు మన ఇద్దరికి ఎలా పరిచయం ఉందో నాకు పరిచయం ఉంది నించున్నాడు బలంగా నించున్నాడు అండ్ ఆ తర్వాత వీళ్ళు కూడా ఉదయ్య ప్రీతి ఇద్దరు కూడా చాలా సన్నిహితులు నేను ఆ తర్వాత నేను ఇంట్లో బయటకు వచ్చేసిన తర్వాత వాళ్ళిద్దరుతోనే మాట్లాడలేదు అమ్మ వాళ్ళు ఎలా ఉన్నారు రాశారు వాళ్లే కొంచెం ఇబ్బంది పడ్డారు బట్ నిన్న కంప్లైంట్ ఇచ్చారు వెళ్ళి అంటే ఏం లేదండి హార్ట్ పేషెంట్ మా డాడీ ఇంకా మా మదర్ కి ఎక్కువ అండ్ ఆవిడ చాలా హై బీపీ ఉన్న వ్యక్తి అండ్ విపరీతం డయాబెటీస్ ఉన్న వ్యక్తి ఇవన్నీ ఉన్న వ్యక్తి ఆవిడ వచ్చి తలుపు రాత్రి చాలా ఇది చాలా అంటే అసలు అర్థం కాని ఒక ఎక్కడో మొదలైన విషయం ఎక్కడో వెళ్ళి ఇప్పుడు దాదాపు ఆగమాగం అయిన విషయం రాస్తారు తప్పకుండా ఇది ఇందులోంచి దోషులు శిక్షించబడతారు నిర్దోషులు అందరూ బయటకు వచ్చి స్వేచ్ఛా వాయువులు పీల్చుకుంటారని ఆశిస్తున్నా అండి నేను కూడా చెప్తున్నానండి నా తప్పు ఉంటే నేను హలో ఇది మాత్రం ఖచ్చితంగా చెప్తున్నాను రైట్ నా తప్పు ఉందంటే మీ ముందుకు వచ్చి మోకరిల్లి మరి రైట్ రాజ్ తరుణ్ తప్పకుండా మీరు మీరు మనసు విప్పి ఫుల్ గా మాట్లాడారు ఓపెన్ గా మాట్లాడినందుకు మీకు ధన్యవాదాలు ఫోన్ కాల్ లో అందుబాటులోకి వచ్చినందుకు కూడా ధన్యవాదాలు రాజ్ తరుణ్ ప్లీజ్ టేక్ కేర్ వెరీ నైస్ టాక్ అండి థ్యాంక్ యూ